గత ఎన్నికల్లో ఘోర పరాభవం మూటగట్టుకున్న వైఎస్ జగన్ తనకు దక్కిన 11 మంది ఎమ్మెల్యేలను కాపాడుకునే పనిలో ప్రస్తుతం బిజీగా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వైసీపీ నుండి వలసలు ఉంటాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ మధ్య ఆ వార్తలు కాస్త చప్పబడ్డా మళ్లీ కొత్తగా ఈ వలసల వార్త పొలిటికల్ సర్కిల్స్లో వైరల్గా మారింది. ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యేల్లో ఐదుగురు పార్టీ వీడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీరంతా రిజర్వ్డ్ స్థానాల నుంచి గెలిచిన వారని సమాచారం. దాంతో జగన్ వీరిపై ఓ కన్నేసినట్టు సమాచారం. ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ అసెంబ్లీకి వెళ్లి ప్రజల తరపున పోరాడే అవకాశం లేకుండా పోయిందని ఆ ఐదుగురు బాధపడుతున్నట్టు తెలుస్తోంది. పైగా అధికార పార్టీ నుండి తమ నియోజకవర్గాలకు కాస్తో కూస్తో నిధుల సహకారం అందాలంటే పార్టీ మార్పు తప్పనిసరి అనే ఆలోచనలో వారు ఉన్నారట. ఈ నేపథ్యంలో వైసీపీకి రాజీనామా చేసి అసెంబ్లీకి వెళ్లాలని వారు ఓ నిర్ణయానికొచ్చారు. అయితే న్యాయపరంగా ఎలాంటి సమస్యలు రాకుండా అడుగులు వేసేందుకు ఆ ఐదుగురు తమ తమ ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని ప్రచారం సైతం సాగుతోంది. వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా పోవడంతో జగన్ అసెంబ్లీకి వెళ్లడం మానేశారు. దీంతో గత ఎన్నికల్లో ఓటమి పాలై ఇంట్లో ఉన్నవారికి, గెలిచి అసెంబ్లీకి వెళ్లలేక ఇంట్లో ఉండే తమకు ఏమాత్రం తేడా లేకుండా పోయిందంటూ వైసీపీలోని పలువురు ఎమ్మెల్యేలు కేడర్ వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. దీంతో కొంతమంది పార్టీకి రాజీనామా చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పార్టీ ఓటమితో పలువురు కీలక నేతలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలు తమ రాజ్యసభ స్థానాలకే కాదు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం రాజీనామా చేశారు. ఇక వైఎస్ జగన్కు అత్యంత నమ్మకస్తుడైన విజయసాయిరెడ్డి సైతం పార్టీకే కాదు రాజకీయాలకు సైతం గుడ్ బై చెప్పేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో పార్టీకి దూరంగా ఉంటున్నారు. అందులో వైసీపీలో కీలకంగా ఉండే నాయకులు ఉన్నారు. దీంతో పార్టీలో కేడర్కు దిశానిర్దేశం చేసే నాయకులే లేకుండా పోయారు. దీనికి తోడు రెడ్ బుక్ రాజ్యాంగం, అరెస్టుల భయం ఉండనే ఉంది. ఇటువంటి వేళ భవిష్యత్తులో రాజకీయాల్లో మనగలగాలంటే వైసీపీకి గుడ్ బై చెప్పడం ద్వారా అసెంబ్లీలో అడుగు పెట్టాలనే భావనలో ఆ ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి ఎవరా ఐదుగురు ఎమ్మెల్యేలు అనేది మరికొద్ది రోజుల్లోనే బయటపడనుందని పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినపడుతోంది.